2025 ఫిబ్రవరికి జూపిటర్ అయిపోయింది. ఇప్పుడు శాటర్న్ నడుస్తున్నాడు. శాటర్న్ వచ్చేసి మీకు దశమాధిపతి, ఏకాదశాధిపతి అయ్యాడు. శాటర్న్ వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం అంటే రవి నక్షత్రంలో ఉన్నాడు. ఓకే. కుజుడు శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు. చతుర్థంలో కేతు ఉన్నాడు. సప్తమాధిపతి కుజుడు శ్రవణ నక్షత్రం, రాహు శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు. కేతు ఆశ్లేష. చతుర్థంలో రాహుకేతువులు ఉన్నారేంటి? ఏమండి మీ ఇంట్లో అంటే మీ అమ్మగారు మీ ఇంటి పరిస్థితి బాగానే ఉందా? మీ అమ్మగారు ఆరోగ్యం అవి బాగానే ఉంటాయా? బాగున్నాయి. దశమాధిపతి దశమంలో రాహు వీనస్ ఉన్నారు. దశమంలో రాహు, శ్రవణం, వీనస్, ధనిష్ట. ఓకే. ధనిష్ట వచ్చేసి మీకు ఇప్పటి నుంచి మొన్న అయితే శని మహాదశ మొదలైందండి మీకు. ఈ శని మహాదశ జాబ్ కి లింక్ ఉంది. మరి 2 నెలల నుంచి స్టార్ట్ అయింది. జాబ్ పరంగా మీకు యూజ్ అవుతుంది శని మహాదశ. కానీ కుంభరాశి వాళ్ళకి శని బాగాలేదు. అర్ధాష్టమం అదే మనం సాడే సాత్ అంటాం కదా, అది నడుస్తుంది. కాబట్టి మీరు శనికి ఏదన్నా చదువుకోండి, మంచి జరుగుతుంది మీకు. మీరు గవర్నమెంట్ పరంగా ప్రయత్నం చేయండి. ఏది జాబులు ఏదో రకంగా గవర్నమెంట్ ఫండ్స్ రావడానికి కానీ గవర్నమెంట్ పరంగా ట్రై చేయండి. మీకు శని రవి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి వర్కౌట్ అవుతుంది. ఓకేనండి. చెప్పండి. మీ మాట క్లారిటీ లేదు, చెప్పండి. ఏమంటున్నారు? హెల్త్ మీరు మాట్లాడుతుంటే అర్థమైపోతుంది మీ హెల్త్ బాగాలేదని. మీకు అష్టమాధిపతి అయిన కుజుడు శ్రవణ నక్షత్రంలో 6th place లో ఉన్నాడు. 6th లో కేతు ఉంది. మీకు ఆరోగ్య సమస్య కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఇక్కడ ఆల్రెడీ. రాహు శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు 6th లో, అంటే రాహు కేతువుల వల్ల వచ్చిన ఆరోగ్య సమస్యలు మీకు వచ్చాయి. కాబట్టి అది దానికి మనం తృతీయ కేతు వచ్చేసి మళ్ళీ ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు. 6th కేతువుతో ముడిపడింది. కేతు మళ్ళీ ఇక్కడ చతుర్థంలో ఉన్నాడు. ఇప్పుడు మీకు ఏదైతే ఆరోగ్య సమస్య ఉందో అది మీ అమ్మ మీ జెనెటిక్ లో వచ్చిందా? అంటే నాన్న తరపు కానీ అమ్మ తరపు కానీ ఎవరికైనా ఉండేనా అది? అట్లా ఎవరికి ఉంది?
అమ్మ తరపున ఉంది కదా, అదే జాతకం చూపెడుతుంది. అమ్మ తరపున ఎవరికి ఉండే? మేనరికం, అమ్మగారిది మేనరికం. అదే నేను ఇందాక మిమ్మల్ని ఫస్ట్ లో అదే క్వశ్చన్ వేసాను, మీ అమ్మగారి తరపున అంతా బాగుందా అని. సరే సరే సరే, ఇప్పుడు మేనరికం వల్ల మీకు ఆరోగ్య సమస్య వచ్చింది అని అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మీ అమ్మగారి తరపున వాళ్ళ అన్నదమ్ములు అందరికీ కూడా ఆరోగ్య సమస్యలు బాగానే ఉన్నాయా? అట్లాంటి ఏం లేవా? వాళ్ళంతా బాగానే ఉన్నారు. మీ అమ్మగారు మేనరికం చేసుకోవడం వల్ల మీకు ఇట్లా ఆరోగ్య సమస్య వచ్చిందని మీ ఉద్దేశం. సరే, మీకు శని మహాదశ అయితే ఇప్పుడు నడుస్తుంది. మొన్న 2 నెలలైంది స్టార్ట్ అయ్యి. నా ఉద్దేశం ప్రకారం మీరు గవర్నమెంట్ పరంగా మీకు హెల్ప్ ఏదైతే అవుతుందో దాని పరంగా ప్రయత్నం చేయండి, మీకు వర్కౌట్ అవుతుంది.
ఓకే.
ఓకే అండి. పెళ్లి విషయం అడుగుతున్నారా? ఓకే. సప్తమాధిపతి కుజుడు వచ్చేసి శ్రవణ నక్షత్రంలో ఉంది. శ్రవణం అంటే చతుర్థంలో ఉంది, చతుర్థంలో కేతు ఉన్నాడు. రాహు శ్రవణ నక్షత్రం ఉంది, కేతు ఆశ్లేష నక్షత్రంలో ఉంది. ఇక పంచమాధిపతి ఇంకెవరెవరు ఉన్నారు రాహు కేతుల్లో? జూపిటర్ కూడా ఉంది. జూపిటర్ అంటే సప్తమి కొంచెం వీనస్ ధనిష్ట నక్షత్రంలో ఉంది, శాటర్న్ ఉత్తరాషాఢ నక్షత్రంలో, రాహు శ్రవణ నక్షత్రం. మీరు సెల్ ఫోన్ ఎక్కువ వాడతారా? సరే. మీకు పెళ్లి విషయంలో కొంచెం రాహుకేతుల సమస్య కనిపిస్తుందండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందైతే గవర్నమెంట్ నుంచి ఏదైనా తీసుకోవడం ప్రయత్నం చేయండి. తర్వాత మీకు వివాహ విషయం తప్పనిసరిగా అంటే మీ జాబ్ విషయంలో సెటిల్మెంట్ రాగానే వివాహానికి ప్రయత్నం చేయొచ్చు, అరుగుతుంది. సరేనా? మీ ఇంటి దైవం ఎవరు? మీ ఇంటి దైవం ఇలవెలుపు ఎవరు? మీ అమ్మగారికి మీ నాన్నగారిని అడిగేసి మీ ఇలవైపు ఎవరో ఆయనకి నమస్కారం చేసుకోండి, ఆయన మొక్కుకుంటూ ఉండండి. ఆయనకి సంబంధించిన స్తోత్రం ఏదైనా రోజు చేసుకోండి. ఆయనకి స్తోత్రం చేసుకుంటూ మీకు వివాహ విషయంలో మంచి సమస్య తొందరపోయేటట్టుగా వివాహ విషయంలో మంచిగా సరిగ్గా కావాలని నమస్కారం చేసుకుని ఆయన ప్రార్థించండి, పని అవుతుంది.
ఓకే.
ఓకే అండి, ఉంటాను.